ఈ నెల 26న క్రిస్టియన్ యునైటెడ్ ఫోరం విస్తృత స్థాయి సమావేశం నిర్వహిస్తున్నామని, క్రైస్తవుల ఐక్యతకు, అభివృద్ధికి, ఎదుగుదలకు ముందుండి తోడ్పాటును అందించేందుకు క్రైస్తవ ఐక్యవేదిక ఎప్పుడు ముందుంటుందని కమిటీ జాతీయ అధ్యక్షుడు కాండ్రు సుధాకర్ బాబు, రాష్ట్ర అధ్యక్షుడు జాన్ పాల్ తెలిపారు. నేడు హోటల్ ఐలాపురంలో క్రైస్తవ ఐక్యవేదిక ఆధ్వర్యంలో స్టీరింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో నూతన కమిటీల సభ్యుల ఎంపికతో పాటు పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ సందర్భంగా జరిగిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ ఈ నెల 26న విస్తృత స్థాయి సమావేశంతో పాటు సెమీ క్రిస్మస్ వేడుకలు కూడా నిర్వహిస్తున్నామని పేర్కొన్నారు. క్రైస్తవుల అభివృద్ధిని కాంక్షించి ఐక్యతగా ఉండేందుకు ఐక్యత కోసం కమిటీగా ఏర్పడడం జరిగిందన్నారు. క్రిస్టియన్ యునైటెడ్ ఫోరం ఆధ్వర్యంలో సువార్త రథయాత్ర నిర్వహించబోతున్నట్టు తెలిపారు. క్రైస్తవ సమాజ అభివృద్ధిలో భాగంగా ఆంధ్రప్రదేశ్కి తమ వంతు తోడ్పాటు అందిస్తామన్నారు. ఆంధ్రప్రదేశ్లో శాటిలైట్ యుగం నడుస్తోందని, అన్ని వర్గాలను సమానంగా కలుపుకుని ముందుకెళ్తామని వెల్లడించారు. క్రైస్తవ సమాజం యొక్క పోకడ ప్రశ్నార్థకంగా మారిన తరుణంలో ఆధ్యాత్మికతతో కుటుంబాలను మేల్కొల్పి పౌర హక్కులను బలపరచడానికి అన్ని క్రైస్తవ సంఘాలను కలుపుకుని ముందుకెళ్తామన్నారు. క్రైస్తవుల వెనుకబాటుతనాన్ని తమ వాదనతో ప్రభుత్వానికి గట్టిగా వినిపిస్తామని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి డి జాకబ్, కమిటీ సభ్యులు bishop George pop up, Suvarnababu, John Henry, Yesudas తదితరులు పాల్గొని మాట్లాడారు.
వస్తున్నాను, ఒక్క నిమిషం. అయిపోయింది.
అందరికీ వందనాలండి. ఈ క్రిస్టియన్ యునైటెడ్ ఫారం తరపున ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వకమైన వందనాలు. ఈ విధముగా ఈ కమిటీని ముందుకు నడిపించటానికి మరి దేవుని యొక్క సన్నిధిలో ఒక ప్రత్యేకంగా ఏంటంటే ఈరోజు 17/11/25న ఈ కప్ క్రిస్టియన్ యునైటెడ్ form national state level కమిటీల ఇనిషియేషన్ జరిగింది. నేషనల్ ప్రెసిడెంట్గా రెవరెండ్ సుధాకర్ గారిని ఎన్నుకోవడం జరిగింది. నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్గా సువర్ణబాబు గారిని ఎన్నుకోవడం జరిగింది. తర్వాత వైస్ ప్రెసిడెంట్గా యేసుదాస్ గారిని ఎన్నుకోవడం జరిగింది. ఇంకా చూసినట్లయితే నేషనల్ అడ్వైజర్గా ఎస్పి గ్రిటన్ అయ్యగారిని కూడా ఎన్నుకోవడం జరిగింది. అలాగే ఈ స్టేట్కి జాన్ పాల్ అనేటువంటి నన్ను ఎన్నుకోవటం చాలా సంతోషంగా భావిస్తున్నాను. మరి మీరు అప్పగించినటువంటి బాధ్యతను ప్రత్యేకంగా మరి అందరి యొక్క సలహాలు తీసుకుంటూ అందరి యొక్క విధి విధానాల్లో ఈ స్టేట్లో దీనిని ఉన్నతమైనటువంటి స్థానంలో నడిపించాలని నేను కూడా ఇష్టపడ్డాను. అందరికీ ఆహ్వానించ.
రైట్ అన్న.
అందరికీ నమస్కారం. నా పేరు Kandru Sudhakar Babu, founder president, Christian United Forum క్రైస్తవ ఐక్య వేదిక. ఈరోజు ఇక్కడ ఐలాపురం హోటల్లో క్రైస్తవ ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా క్రైస్తవ్యాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళాలి, క్రైస్తవం ఇప్పుడు ఎదుర్కొంటున్న సమస్యలపై మా నాయకులు, పెద్దలు అనేక మంది చర్చించారు, డిస్కస్ చేశారు. ఈ విధంగా క్రైస్తవంలో ఉన్నటువంటి ఐక్యతను బలపరిచే విధంగా నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. క్రైస్తవం యొక్క రథయాత్ర చేపట్టడానికి.
అందరికీ నమస్కారం. నా పేరు బిషప్ జార్జ్ పాపఫ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా నుండి వచ్చాను. ఈరోజు ఒక ఉద్యమం ఆధ్యాత్మికమైనటువంటి మనస్సులో ప్రేరేపించబడినటువంటి ఈ ఉద్యమం కఫ్ అనే క్రిస్టియన్ యునైటెడ్ ఫోరం. ఇది జాతీయ స్థాయిలో ప్రభుత్వ పరంగా రిజిస్టర్ చేయబడి ఆంధ్ర రాష్ట్రంలో మరి ముఖ్యంగా ఒక ఆధ్యాత్మికమైనటువంటి విప్లవాన్ని, అందులో కుటుంబమైనటువంటి మైనారిటీలు అనబడుతున్నటువంటి విభాగానికి సాంఘికపరమైనటువంటి చేయూతనివ్వడానికి ముందుకొచ్చినటువంటి మా జాతీయ అధ్యక్షులు, రాష్ట్ర నాయకులు, ప్రభుత్వ ప్రోత్సాహంతో ముందడుగు వేస్తున్నటువంటి సుధాకర్ గారికి, ఈరోజు నియమించబడినటువంటి రాష్ట్ర అధ్యక్షులు తదితర కోర్ కమిటీ వారందరికీ కూడా ఈరోజు నేను అభినందిస్తూ ఉన్నాను. ఈ ప్రత్యేకమైనటువంటి మూమెంట్ యొక్క ఉద్దేశం ఏంటి?
ఈ రోజున క్రైస్తవ ఐక్యవేదిక ఏర్పాటు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సంస్థ ఎప్పటి నుంచో ఉంది. నేషనల్ ప్రెసిడెంట్గా కాండ్రు సుధాకర్ బాబు గారు, రాష్ట్ర ప్రెసిడెంట్గా జాన్ పాల్ గారు, మిగతా వైస్ ప్రెసిడెంట్లు మరి అడ్వైజర్స్ కూడా చాలామందిని ఎన్నుకున్నారు. చర్యకు ప్రతిచర్య, చర్యకు ప్రతిచర్య అంటే క్రైస్తవుల్ని, మైనార్టీస్ని రెండో పౌరులుగా ఈ పాలకులు చూస్తున్నారు. దానికి ప్రతిచర్యగానే ఈ యొక్క కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో మరి నెల్లూరు జిల్లాలో శాటిలైట్లు 100 శాటిలైట్లని ఒక్కసారే పైకి తీసుకెళ్ళగలిగిన టెక్నాలజీ కలిగి ఉన్న ఈ ఆంధ్రప్రదేశ్లో అనేకమైన ఆకాశంలో, అంతరిక్షంలోకి ప్రయోగాలు చేస్తున్న 100 శాటిలైట్లు ఒకేసారి మోసుకెళ్ళగలుగుతున్న ర్యాకెట్ల కాలం ఇది. ఈ కాలంలో ఒక కులం గొప్ప, మిగతా వాళ్ళు మా ఈ దేశ పౌరులు కాదు, రెండో సెకండ్ పౌరులు అనే ఉద్దేశంతో ఈ భారతదేశంలో కొంతమంది ముందుకెళ్తున్నారు. దానికి ప్రతిచర్యగానే ఈ కమిటీ తీసుకుని వెళ్ళి భారతదేశంలో అందరూ కూడా ఒకటే, ఒకే సమానం అని తెలియపరచడమే మా ధ్యేయం.
సమానం,
భారత రాజ్యాంగాన్ని కానీ